నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. రంగా రెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం జిహెచ్ఎంసి పరిధిలోని బడంగ్‌పేట్ సర్కిల్ గుర్రంగూడాలో డీఆర్ఎస్ వరల్డ్ స్కూల్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ నటి హెబ్బా పటేల్, ప్రజాస్వామ్య ఉద్యమ నేత ప్రొఫెసర్ కోదండరాం, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఆర్ఎస్ వరల్డ్ స్కూల్ చైర్మన్ రాజు సంఘాని, డైరెక్టర్ చంద్రమౌళి మాట్లాడారు. గుర్రంగూడ పరిసర ప్రాంతాల విద్యార్థులకు వరల్డ్ క్లాస్ విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ పాఠశాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. గత 40 సంవత్సరాలుగా విద్యారంగంలో అనుభవం ఉన్న తమ సంస్థ నూతన ఒరవడులతో ఆధునిక విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ స్కూల్ను ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమానికి డైరెక్టర్లు సయ్యద్ ఇమ్రాన్, సయ్యద్ ఇస్మాయిల్, కాస్ట్ స్కూల్ సిబ్బంది, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో.
Mr. Agarwal and Mr. Raju Sangani Garu, and also Mr. Chandramouli Garu, Imam Garu, Garv Agarwal, and many other dignitaries on the dais. I always like visiting schools. Whenever you have time, go and meet the future of this nation. So, సమయం దొరికినప్పుడంతా వెళ్ళి భారతదేశ భవిష్యత్తును కలుస్తుండమని ఆయన చెప్తూ ఉండేవారు. ఈరోజు అటువంటి భవిష్యత్తును తయారు చేయడానికి DRS school, world school is coming up here in Gurramguda. And of course Raju Sangani గారు చెప్పినట్టు I always call him a magician. ఆయన మెజిషియన్ బ్యాగ్లోంచి ఒకటి తీస్తుంటాడు. He takes out schools from his bag. So he has created so many schools and so many chain of schools, about more than 200 or so, and also spread across the country. So ఆ విధంగా ఈరోజు ఆయన కూడా ఈ స్కూల్లో అసోసియేట్ అవడం అన్నది చాలా గొప్ప విషయం. యాక్చువల్గా if you see history of India, people from all over world used to come and study here. భారతదేశ చరిత్ర చూసుకుంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళ ముఖ్య ధ్యేయం అంటే ఒక్కసారి భారతదేశంలో చదివితే మా జీవితాలు ధన్యమవుతాయని అక్కడ అప్పుడు ఆ కాలంలో మాట్లాడేవాళ్ళు. నలంద యూనివర్సిటీ కావచ్చు, తక్షశిల యూనివర్సిటీ కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చదివేవాళ్ళు. ఆ తర్వాత మనం we had a typical Gurukula system. Even Raja's son, the king's son also has to go to Gurukul and he should study there. That used to be our wonderful system. But slowly after the British came, the whole thing has changed. They tried to change the entire education system and started producing clerks from Indians. భారతదేశం నుంచి క్లర్కులు తయారు చేయడానికి వాళ్ళకు కొత్త విద్యా విధానాన్ని తీసుకొచ్చారు. దాన్నే మెకాలే విద్యా విధానం అంటాం మనం. ఈవెన్ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడారు. ఈ సిస్టమ్ను మనం చేంజ్ చేయాలి, నిజమైన విజ్డమ్ని ఇవ్వాలి అన్నది చాలా ముఖ్యమైన విషయం. కానీ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే we are producing marks earning machines from the schools and colleges. పరీక్షలు రాయాలి, మార్కులు సంపాదించాలి అన్న విధంగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ వెళుతుంది. కానీ fortunately what they have told me is that they are going to impart wisdom. Wisdom is very very important. There is a difference between literacy.
Chandramouli, DRS school one of the director, Raju sir chairman గారు అండ్ మోహన్ సార్ డైరెక్టర్ గారు కాశీ. సో మేమంతా కలిసి ఈ ఏరియాలో సార్ చెప్పినట్టుగా ఇంతకుముందు మేము ఈ ఏరియాలో మనం బెస్ట్ స్టడీస్ ఇవ్వాలంటే the best group తోటి టైఅప్ అవ్వాలనే ఉద్దేశంతో డిఆర్ఎస్ అండ్ బ్యానర్ తోటి మీరు ప్రీవియస్గా విని ఉంటారు, ఎడిఫై స్కూల్స్ కానీ డిఆర్ఎస్ వాళ్ళ బ్యానర్లో వచ్చినవి. ఆ డిఆర్ఎస్ ఇది సెకండ్ బ్రాంచ్. సో మేము ఇక్కడ బెస్ట్ స్టడీస్ ఇవ్వడానికి ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడో దూరం స్కూల్కి వెళ్తున్నారు. ఈ లొకాలిటీలో మనం బెస్ట్ స్టడీస్ ఇవ్వాలంటే డిఆర్ఎస్ నేమ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి ముఖ్య అతిథులు కానివ్వండి, హెబ్బా పటేల్ చీఫ్ గెస్ట్ గారు కానీ అండ్ జేడి లక్ష్మీనారాయణ గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, వీరంతా విచ్చేసినారు. వారు వారి వారి స్పీచ్లు విన్నారు మనం. సో వచ్చిన పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. మీరు అడ్మిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, విత్ పర్మిషన్స్తో వచ్చాం మేము, పర్మిషన్ ఆల్రెడీ ఉంది మాకు. సో మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు.
Best curriculum, best academics run చేస్తామని మేమన్నీ కూడా, దాంతోపాటు స్పోర్ట్స్ సైడ్ కూడా బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తాము. Of course, not only education, physical fitness కూడా మోర్ ఇంపార్టెంట్ పిల్లలకి. ఇవాళ రేపు మనం చూస్తున్నాము హెల్త్ పరంగా ఇష్యూస్ రావడము. టేక్ కేర్ అనేది చాలా బాగుంటుంది. క్వాలిఫైడ్ టీచర్స్ని మేము అపాయింట్ చేసాము. ప్రిన్సిపల్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, క్వాలిఫైడ్ టీచర్స్, క్వాలిఫైడ్ ప్రిన్సిపల్. So మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని, మీకు సర్వీస్ ఇచ్చే అవకాశం మాకు ఇవ్వండి. మీ పిల్లల్ని మేము భవిష్యత్తులో తీర్చిదిద్దే బాధ్యత మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని సవినయంగా కోరుకుంటూ సెలవు. Thank
అందరికీ నమస్కారం అండి. నమస్కారము. ఈరోజు ఈ గుర్రంగూడ, వనస్థలిపురం ఈ చుట్టుపక్కల ప్రాంత పేరెంట్స్కి మరియు ఒక మంచి వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ కావాలని ఆస్పైర్ అయిన స్టూడెంట్స్కి చాలా సంతోషకరమైన రోజు. ఈరోజు మేము ఇక్కడ డిఆర్ఎస్ వరల్డ్ స్కూల్ని లాంచ్ చేశాము. ఈరోజే చాలా అట్టహాసంగా చాలామంది పేరెంట్స్, వెల్ విషర్స్, ఇక్కడ విఐపీస్ అందరి సమక్షంలో ఈరోజు డిఆర్ఎస్ వరల్డ్ స్కూల్ని ఇక్కడ లాంచ్ చేశాము. సో రియల్గా అంటే మేము చాలా విద్యా సంస్థల్ని ఒక 40 సంవత్సరాల నుంచి నడుపుతూ ఉన్నాము. కానీ ఒక వరల్డ్ క్లాస్ స్కూల్ పెట్టాలి అనే కోరికతో ఒక డిఆర్ఎస్ గ్రూప్తో టైఅప్లో ఒక వరల్డ్ క్లాస్ స్కూల్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అంటే పేరులోనే కాదు, ప్రతి విషయంలో ఆ వరల్డ్ క్లాస్ అనే వర్డ్ని, వరల్డ్ క్లాస్ అనే పేరుని ప్రతిబింబించేటట్టు ఇక్కడ క్యాంపస్ను కూడా చాలా బెస్ట్గా తయారు చేశాము. చాలా స్పేసియస్ క్లాస్ రూమ్స్, అన్ని నామ్స్ని ఫాలో అవుతూ మేము స్పేసియస్ క్లాస్ రూమ్స్, తర్వాత అన్ని ఫెసిలిటీస్ పెట్టాము. ఒక 5 స్టార్ హోటల్లో ఉండే ఫెసిలిటీస్, అంటే టాయిలెట్స్ తీసుకోండి, మిగతా ఏ ఫెసిలిటీస్ తీసుకున్నా బెస్ట్ ఫెసిలిటీస్ పెట్టాము. ఇంకా ఇందులో సైన్స్ ల్యాబ్, ఒక best library, computer lab, maths lab, coding and robotics lab and artificial intelligence lab అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. క్లాస్ రూమ్స్ కూడా AC class rooms with AI enabled digital panels పెడుతున్నాము. సో ప్రీ ప్రైమరీకి కూడా ఒక జంగిల్ జిమ్ అనుకోండి, వండర్ రూమ్ అనుకోండి, బెస్ట్ ఫెసిలిటీస్. అంటే పిల్లలు సంతోషపడుతూ హ్యాపీగా ఉంటూ నేర్చుకునే పద్ధతి మేము ఇక్కడ ప్రొవైడ్ చేశాము. అండ్ అవుట్డోర్ ఫెసిలిటీస్ తీసుకుంటే కూడా వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రొవైడ్ చేయబోతున్నాము. ఒక బెస్ట్ స్విమ్మింగ్ పూల్ కానీ, Football ground, basketball, tennis and skating, cricket net అన్నీ ప్రొవైడ్ చేస్తూ, సో ఈ ఫెసిలిటీసే కాదు, స్టాఫ్ ఒక 2 మంత్స్ నుంచి కూడా మేము స్టాఫ్ కోసం బెస్ట్ స్టాఫ్ని సెలెక్ట్ చేస్తున్నామండి. ఆల్రెడీ ప్రిన్సిపల్ కానీ కొంతమంది టీచర్స్ని ఇండియా వైడ్గా సెలెక్షన్ జరుగుతూ ఉన్నాయి. కంటిన్యూస్గా మేము ఇంటర్వ్యూస్ చేస్తూ ఉన్నాము. కొంత స్టాఫ్ సెలెక్ట్ అయిపోయింది, రెడీ అయ్యారు, వాళ్ళు నోటీస్ పీరియడ్లో ఉన్నారు. ఒక 15 డేస్లో కొంతమంది, ఇంకొక వన్ మంత్లో కొంతమంది, అందరూ స్టాఫ్ రాబోతూ ఉన్నారు. బెస్ట్ అంటే ఒక international exposure, Cambridge UK, Cambridge University UK curriculum కానీ, ఐబీ కరికులం కానీ ఎక్స్పోజర్ ఉన్న ప్రిన్సిపల్ని, స్టాఫ్ని మేము రిక్రూట్ చేస్తూ ఉన్నాము. సో ప్రిన్సిపల్ అపాయింట్ అయ్యారు, స్టాఫ్ కూడా కొంతమంది అయ్యారు. సో ఒక అపాయింట్ అయిన తర్వాత వాళ్ళకి కంటిన్యూగా మన డిఆర్ఎస్ ఎడిఫై గ్రూప్ నుండి వాళ్ళకి కంటిన్యూగా ట్రైనింగ్స్ ఉంటాయి, వాళ్ళకి సపోర్ట్ ఉంటూ ఉంటుంది. సో దాని ద్వారా రియల్ క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ యూకే కరికులం వాడుతున్నాము. తర్వాత దాన్ని అప్గ్రేడ్ చేసి ఐబీ కరికులం కూడా రాబోయే రోజుల్లో వాడుతున్నాం. కాబట్టి ఇది ఒక బెస్ట్ వరల్డ్ స్కూల్గా ఎమర్జ్ అవబోతున్నది, అవుతుంది. సో ఈ చుట్టుపక్కల గుర్రంగూడ, వనస్థలిపురం చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని, మా ఒక మంచి మనసుతో మేము వచ్చిన మా ఆలోచనని మీరందరూ దీవించి, మీరు మా మీద నమ్మకం ఉంచి మీ పిల్లల్ని ఇక్కడ అడ్మిషన్ చేస్తే వాళ్ళకి పూర్తి బాధ్యత తీసుకొని వాళ్ళని ఒక వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ ఇచ్చి వరల్డ్ క్లాస్ సిటిజన్స్గా తయారు చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాను. మేమందరం కూడా ఇక్కడ పరిసర ప్రాంతంలో ఉండే వాళ్ళమే, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్కూల్ పెట్టలేదు. దాదాపుగా 40 ఇయర్స్ నుంచి నేను వనస్థలిపురంలో ఉండే వాళ్ళమే. సో కాబట్టి మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. ఎప్పుడూ మేము మీతో ఏ విషయంలో అయినా మీ ప్రాబ్లమ్స్ని వినడానికి, వాటిని సాల్వ్ చేయడానికి మేము రెడీగా ఉంటాం. కాబట్టి మా అందరినీ ఆశీర్వదిస్తారని, ఈ స్కూల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.